నమస్తే, welcome to its U T V devotional. నేను మీనందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి మనలో అందరికీ ఉండే కామన్ డౌట్స్ అన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నాండి.
గురుగారు, కామన్ పీపుల్ అందరికీ చాలా డౌట్స్ ఉంటాయి. ఏంటి అంటే ఇప్పుడు ఎక్కువ ఆధ్యాత్మికంగా అందరూ జనాలు వెళ్తున్నారు కాబట్టి యూనివర్స్ని ఏది ఏది ప్రే చేసినా వస్తుంది, విశ్వాన్ని కోరుకున్నది నిజంగా జరుగుతుంది, అది కూడా ఎర్లీ మార్నింగ్ టైంలో చేస్తే మంచిది అంటారు. నిజంగా విశ్వాన్ని కోరుకుంటే అవన్నీ రిటర్న్ వచ్చే అంత శక్తి ఉంటుందా?
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మీరు చెప్పింది ఖచ్చితంగా ఉంటుందండి. మనకి ప్రకృతి ఎప్పుడైతే ప్రకృతిలో భాగంగా మనిషి ఉన్నన్ని రోజులు బాగున్నాడు, ఎప్పుడైతే ప్రకృతి నుంచి బయటికి వచ్చేసాడో అప్పుడే అది వికృతిగా మారిపోయింది. ఉదాహరణకు నదులన్నీ సముద్రంలో కలిస్తే అది ప్రకృతి, అదే సముద్రం మళ్ళీ నదుల్లోకి వస్తే అది ప్రళయం. అలాగే మనుషులు కూడా ఎప్పుడైతే న్యాచురల్గా పండేటువంటి పదార్థాలు తినేవాడో అప్పుడు రెండు వందల సంవత్సరాల పైన బతికేవాడు.
అవును.
ఎప్పుడైతే కాళ్ళకి ఎటువంటి చెప్పులు లేకుండా నడిచేవాడో అప్పుడు ఆ రెండు వందల సంవత్సరాల వయసు మంచిగా బ్రతికేవాడు. ఎప్పుడైతే కాళ్ళకు చెప్పులు వేసుకోవడం ప్రారంభించాడో నలభై సంవత్సరాల వయసు తగ్గింది. ఎప్పుడైతే మనిషి నడవడం కూడా మానేసి చక్రాలు తెచ్చుకొని చక్రాల మీద ఎక్కడం ప్రారంభించాడో ఇంకో నలభై సంవత్సరాల వయసు తగ్గింది. ఎప్పుడైతే న్యాచురల్గా తినడం మానేసి మళ్ళీ ఫ్రిడ్జ్లని ప్రిజర్వేటివ్స్కి ఎప్పుడైతే వెళ్ళాడో అప్పుడు ఇంకా కొంచెం వయసు తగ్గి ఇప్పుడు డెబ్బై ఎనభైకి వచ్చింది. కాబట్టి ప్రకృతితో ప్రకృతి సిద్ధంగా మనం ఉంటే మనం ఖచ్చితంగా ప్రకృతి ఎలా ఉందో అలా ఉంటాం. వాస్తవంగా చూడండి, మనకున్నటువంటి శాస్త్రాలు వేదాలు అన్నీ చెప్పేవి ఏమిటంటే మనకున్నటువంటి పంచభూతాల్లో ఏ ఒక్క ఎలిమెంట్ డిజాస్టర్ వరస్ట్ స్టేజ్కి వెళ్ళిపోయినా ప్రళయం వస్తుంది. ఎందుకంటే అన్ని ఎలిమెంట్స్ ఉండాలి. వాటిలో ఏవి కలుషితమైనా, ఏవి అసలు వాటి యొక్క అస్తిత్వం కోల్పోతున్నా అప్పుడు ప్రళయం వచ్చి మన అందరినీ మింగేస్తుంది. సో మీరు అన్నట్టు ప్రకృతితో మనం మాట్లాడవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడవచ్చు. ఉదాహరణకు ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే లేచి ఆ గాలి పీలిస్తే అది అమృతంతో సమానం. పూర్వం ఒక నిజాం నవాబుల కాలం కంటే ముందు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక అతను రాశాడు ఇది. హిందువులు పాటించేటువంటి దాన్ని ఉర్దూలో చెప్పాలి అని అంటే సుబేకి హవా లాకోంకి దవా అని. అంటే పొద్దున్నే లేచి ఎందుకు అదంత అమృతంతో సమానము అని అంటే సూర్యుని నిద్ర లేపడానికి ముక్కోటి దేవతలు వెళ్తారు, వాళ్ళందరూ అమృతం తాగి ఉంటారు.
ఎప్పుడైతే సూర్యుడి దగ్గరగా వెళ్ళి లేపి సూర్యుడు వస్తుంటే మళ్ళీ రిటర్న్ అవుతారో ఆ సమయం బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో వారి యొక్క చెమట బిందువులు అన్నీ కూడా అమృతం తాగిన వారు కాబట్టి అలా కిందికి నేల మీదకి పడుతూ ఉంటాయంట. అప్పుడు అవి గాల్లోనే కలిసిపోతాయి, కింది దాకా రావు.
ఓకే.
అందుకే ఆ గాలి పీలిస్తే అమృతంతో సమానం. ఉదయాన్నే నాలుగు గంటలు, ఈ రోజుల్లో కూడా ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి ఏవైనా సరే పనులు ప్రారంభించుకుంటే వాడి ఆయుష్ ఎనభై సంవత్సరాలు పైచులకే ఉంటుంది. ఇంకొకటి, మన యొక్క దైవికమైనటువంటి సాంప్రదాయము మనకు ఉన్నటువంటివన్నీ కూడా ఏంటంటే పూజ చేసేటప్పుడు ప్రాణం ప్రాణాయామం చేయండి అంటారు. గాలి తీసుకొని మళ్ళీ గాలి విడవాలి అంటారు.
అవును. అవును.
అంటే ప్రాణం వాయువు, వాయువుతో చేసేటువంటి వ్యాయామం, దాన్నే ప్రాణాయామం అంటారు. భగవంతుడు నన్ను గాలి పీల్చుకోరా అని చెప్పి ఎనభై సంవత్సరాల వయసు ఇచ్చాడు అనుకుందాం. నేనేం చేస్తున్నా, నిత్యం దేవుడికి అర్చన చేసేటప్పుడు ఉదయం, మధ్యాహ్నము, సాయంత్రం ప్రాణాయామం ఒక ఐదు సార్లు చేస్తున్నా. చేసినప్పుడు రెండు నిమిషాలు చేస్తున్నా, అంటే గాలి ఆపుతున్నా. పీల్చే గాలిని పూజ చేసేటప్పుడు ఐదు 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 చొప్పున నేను పది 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 నిమిషాల చొప్పున ఆపుతున్నా. అరగంట సేపు తీసుకెళ్లే గాలిని బ్యాంక్లో వేస్తున్నా. సో ఎనభై సంవత్సరాలకు పైచిలుకు బ్రతికే ప్రతి నిమిషం కూడా భగవంతుడిచ్చినటువంటి ప్రసాదానికి పది రెట్ల ఆయుష్ పెరుగుతుంది. సో నిత్యం మనం ప్రాణాయామం చేయడం, పూజ చేయడం వల్ల మన యొక్క ఆయుష్ పెరుగుతుంది, వృద్ధాప్యం తొందరగా రాదు, ముసలి వాళ్ళు తొందరగా కారు.
ఓకే.
ఇది వినంగానే చాలామంది చేద్దాం చెప్పేసి, ఎందుకంటే ఖచ్చితంగా అది మన యొక్క దైవికమైనటువంటి ప్రార్థనలో భాగం.
<laughs> అది కూడా నాలుగు గంటలకి లేవాలి. లేస్తే.
ఉదయం నాలుగు గంటలకు లేచి చేసే సూర్యోదయం కాక మునిపే సూర్యుడికి అర్ఘ్యం విడిచిపెట్టాలి ఆయన వచ్చి రాగానే.
హ్మ్. హ్మ్.
అసలు కొన్ని కొన్ని రెమెడీస్ ఎలా ఉంటాయంటే పెళ్లి కాని వారికి, సంతానం కాని వారికి చేతిలో ఎర్రటి వర్ణంలో ఉన్న రోజా పూలు తీసుకొని, ఎర్రటి మిరప గింజలు తీసుకొని స్వామికి గనక ఉదయాన్నే సూర్యుడు అలా ఉదయిస్తున్నప్పుడు గనక నీళ్లు అను ఆ రోజా పూలు తీసుకొని అర్ఘ్యం విడిచిపెడితే సంతానం లేని వారికి సంతానము, వివాహం కాని వారికి వివాహం కూడా అవుతుంది.
హ్మ్.
ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకు కూడా వెళ్తారు. ఎందుకంటే సూర్యుడు మన యొక్క అధికరణ సిద్ధి ఇచ్చేవాడు, నవగ్రహాలకి అధిపతి ఆయన.
హ్మ్. హ్మ్.
టీమ్ లీడింగ్ పొజిషన్స్ కానీ, రాజకీయ రాజకీయ నాయకులకు రాజకీయాల్లో బాగా ఉండాలంటే కానీ, అలాగే ఈ యొక్క ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలంటే, వేరే దేశాలకు వెళ్ళి స్థిరత్వం ఉండాలి అని అంటే ఖచ్చితంగా సూర్యుడి యొక్క కరుణ కావాలి.
హ్మ్. ఓకే.
చాలామంది ఇవాళ రేపు హైందవ ధర్మాన్ని నాశనం చేయడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు, గుళ్ళు అన్నీ కూల్చేస్తూ ఉన్నారు.
హ్మ్.
కూలుస్తారండి, ఎన్ని కూలుస్తారు, గుళ్ళు కూలుస్తారు, ఓకే. పీఠాలు కూలుస్తారు, ఓకే. నేను సూర్యుని పూజిస్తా, సూర్యుని కూల్చమనండి. నేను చంద్రుణ్ణి కూలుస్తా, చంద్రుణ్ణి కూల్చమనండి.
ఇంపాసిబుల్. హ్మ్.
నేను ఇంకా నీటిని పూ నీటిని కూడా పూజిస్తా, నా నా చెట్టు చేమ ప్రతీది ప్రకృతి అంతటినీ పూజిస్తా. హైందవుడు అనేటువంటి వాడు ప్రకృతి మొత్తాన్ని పూజిస్తాడు.
హ్మ్.
క్రైస్తవులు వేరే ఇతరత్ర ఇక వేరే మతస్థులు అందరూ పిచ్చోళ్ళ మీరేమన్నా సూర్యుని పూజిస్తే ఫ్రీగా వి డి విటమిన్ ఇస్తున్నాడు వాడు, వాడు వాడిని పూజించకుండా ఎందుకు ఇక ఫ్రీగా డి విటమిన్ ఇచ్చేటువంటి సూర్యుడు దేవుడే నాకు.
హ్మ్. హ్మ్.
మీకు ఇంకో విషయం తెలుసా? పౌర్ణమి కంటే ముందు ఉండేటువంటి ఐదు రోజులు, పౌర్ణమి తర్వాతకి ఐదు రోజుల్లో మాత్రమే ఔషధి మొక్కలన్నీ పెరుగుతాయి. వేరే రోజుల్లో ఔషధి మొక్కలు పెరుగుదల ఉండదు. అందుకే చంద్రుడి మంత్రంలో ఉంటుంది, ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్య మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం. ఒక యజమానికి ఆయుష్ బాగా పెరగాలి, మరణం అనేది రాకుండా ఉండాలి అంటే అమృతం కురిసినటువంటి ఔషధి మొక్కలు న్యాచురల్గా తీసుకోవాలి. తులసి, ఇంకా అలాంటివి ఎన్నో రకాలైనటువంటి పదార్థాలు ఉంటాయి. ఇది ఎంతమంది మరి నేను చంద్రుడిని ఎందుకు మొక్కుతున్నా అంటే ఆయన అమృతకారకుడు, ఆయన ఔషధి మొక్కలు ఇచ్చేటువంటి వాడు. కాబట్టి నేను చంద్రుడిని మొక్కుతా. నేను భూమిని మొక్కుతా. భూమిని చీల్చుకుంటూ పుట్టాడు కుజుడు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నేను ఈ భూమి మీద ఉంటున్నా, ఈ భూమి నుంచి వచ్చే తిండి తింటున్నా, కాబట్టి నేను కుజుడిని భూమిని మొక్కుతా ఖచ్చితంగా. నేను బుద్ధికి కుశలతకి మనం నడవడానికి కారణమైన విష్ణువుని మొక్కుతా. ఆయన సర్వవ్యాపకుడు. వెంకటేశ్వరుడు అంటే చాలా మంది ఈశ్వర శబ్దం ఉందిగా అందులో, ఈశ్వరుడు అంటే శివుడు అనుకుంటారు. వేంకటము అంటే కష్టములు నరికేవాడు. ఈశ్వర శబ్దానికి అర్థం సర్వవ్యాపకుడు. మన కష్టాలన్నీ నరికేసి సర్వం వ్యాపించున్నవాడు ఎవరయ్యా అంటే ఆయనే వెంకటేశ్వరుడు. అందుకే బుధుడికి అధిపతి వెంకటేశ్వరుడు. అందుకే ఆయన కొలుస్తాను. నేను నడుస్తున్నా, పెరుగుతున్నా, తిరుగుతున్నా అంటే వెంకటేశ్వరుడు కారణం. నేను బృహస్పతిని కొలుస్తా. బృహస్పతి అంటే ఎక్కడో కాదండి, మన తల్లి, మన మొదటి గురువు. ఇదే క్రైస్తవ మతంలో ఎవడన్నా అడిగితే తల్లిని కొలుస్తారు ఎవడన్నా? తల్లిని కాదు అని అంటారు. తల్లినే కొలవాలి, తండ్రిని కొలవాలి. మనకు మాటలు బుద్ధులు అన్నీ నేర్పించి తన రక్తం మాంసం వడ్డీ మనకి శరీరాన్ని ఇచ్చింది తల్లి. అందుకని బృహస్పతి ఎక్కడో కాదు, నేను తల్లి రూపంలో కొలుస్తా. శుక్రాచార్యుడి భార్య రూపం, కలత్ర రూపం. అందుకని భార్యను కూడా పూజించాలి ఒకనొక సమయం, తను చెప్పింది వినాలి. ఇవి చెప్పింది శుక్రుడు. ఇవన్నీ ప్రకృతిలో భాగమా కాదా? కాబట్టి మరి ప్రకృతి మనం పూజిస్తే మనకు ఎందుకు రిటర్న్ ఇవ్వదు? శని ఇనుము, శని. నేను అందుకే మనకు దసరా వచ్చిందనంటే ఆయుధాలని, మిషన్స్ని పూజిస్తాం మనం. అది కూడా శనిలో భాగం. నూనె శని భాగం, ఫైర్ శని భాగం. మన యొక్క మత్తుకి కారణమైనటువంటి వాడు రాహువు. ఎక్కువ మత్తు శరీరానికి ఉండకూడదని చెప్పి రాహువుని కూడా పూజిస్తారు, రాహుకేతువులు పూజిస్తారు. మతిమరుపు రాకుండా చూసుకునేవాడు కేతు. అందుకే ఉలవలు తింటారు. ఆంధ్ర సాంప్రదాయంలో ఉలవలు తింటారు. ఎందుకంటే ఉలవలు తింటే మతిమరుపు రాదు. ఉలవలు కేతుకు ధాన్యం. కాబట్టి ప్రకృతిని కొలిస్తే నవగ్రహాలు కూడా అందులో నిండిపోయి ఉంటాయి. కాబట్టి ఆబ్వియస్గా ప్రకృతిని కొలిస్తే మనకు రిటర్న్ ఏమిస్తుంది? ఈ ఎలిమెంట్స్ అన్ని కూడా మనకి
మనకు వస్తాయి. అంటే పొద్దున్నే లేచి ఇలా మీరు ఏదైతే చెప్పారు ఇవన్నీ చేసేవాళ్ళు ప్రతి మొక్క మాట్లాడుతుంది అండ్ నేచర్తో మనం మాట్లాడగలుగుతాము. మనకున్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా నేచర్తో కనెక్ట్ అయ్యి ఉంటాయి, తీరుతాయి.
పూర్వము కొన్ని చెట్లు నల్లమల అడవిలో ఇప్పటికి కూడా మీరు వెళ్ళి మార్క్ చేసి రండి, ఒక ఏడు సంవత్సరాల తర్వాతకి వెళ్తే మీరు మార్క్ చేసిన చోట చెట్టు ఉండదు. ఇప్పటికి కొన్ని కదిలే చెట్లు ఉంటాయి తెలుసా మీకు?
కదిలే చెట్లు
కదిలే చెట్లు ఉంటాయి. మీకు కాంటినెంటల్ డ్రిఫ్ట్ అంటారు. అంటే భూమి కదులుతుంది తెలుసా? అసలు భూమి కదులుకుంటూ వచ్చి సముద్రం గుండా వచ్చి ఇంకో భూమిని తాకితే ఏర్పడేవి పర్వతాలు. సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయినవి.
మనందరికీ తెలిసిన ఆస్ట్రేలియా ఉంది, అది ఒకప్పుడు అస్త్రాలయ, రావణాసురుడు ప్రయోగశాల అది. అందుకే కంగారు కాలిపోతే ఎలా ఉంటుంది, ఒక డీర్ కాలిపోతే ఎలా ఉంటుందో కంగారు అలా ఉంటుంది. కివీ పక్షి రెక్కలు సగం కాలిపోయిన పక్షి ఎలా ఉంటుందో అలా ఉంటుంది కివీ పక్షి. ఇవన్నీ ఆస్ట్రేలియాలో అన్ని సగం కాలిపోయినే ఉంటాయి. అంటే ప్రయోగం చేయగా బతికున్నటువంటివన్నీ ఆస్ట్రేలియాలో ఉంటాయి.
ఓకే.
అందుకే దాన్ని అస్త్రాలయ అంటారు, ఆస్ట్రేలియా కాదు. ఇది ఒకప్పుడు ప్రకృతితో మనం మాట్లాడే వాళ్ళం, ప్రకృతి సిద్ధంగా ఉండేవాళ్ళం. అందుకే ఒకప్పుడు మనం ఎప్పుడైతే ప్రకృతిని నమ్ముకొని నదీ ప్రవాహిక ప్రాంతంలో ఉంటూ ప్రశాంతంగా ఉండేవాళ్ళం. ఉదయం యోగిలా, మధ్యాహ్నం భోగిలా, సాయంత్రం రోగిలా తిని హాయిగా వందల సంవత్సరాలు బ్రతికేవాళ్ళం. అంటే ఒక స్నానం చేయడానికి వెళ్ళి వస్తూ వస్తూ కందమూలాలు తెచ్చుకొని తినేవాళ్ళు. మధ్యాహ్నానికి తెచ్చుకున్నటువంటివన్నీ బాగా గట్టిగా వండుకొని తినేవాళ్ళు. సాయంత్రం అయితే రోగిలా తింటే తింటారు, లేకుంటే లేదు. అసలు గూట్లో దీపం నోట్లో ముద్ద అంతే అయిపోయింది.
ఓకే.
సాయంత్రం ఆరు గంటలకల్లా నిద్రించేవాళ్ళు.
సో
ఆ రోజులు ఖచ్చితంగా బాగుండేవాళ్ళం. ఎంతమంది ఇప్పుడు అలా ఉన్నారు?
ఆ ఫార్మేట్ని, ఆ సిస్టమ్ని ఇప్పుడు మనం మార్చుకున్నాం కాబట్టి మనకి ఇన్ని రోగాలు, ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అంతే, హండ్రెడ్ పర్సెంట్
అది కంటిన్యూ చేస్తే ఏది ఉండదు అంటారు మీరు.
ఉండదు.
ఓకే. ఓకే గురుగారు. అండ్ నేచర్ గురించి చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయి. చెప్పారు కదా, అందంగా కూడా ఉంటారంట. <chuckles> మేబీ ఇది విన్న తర్వాత కూడా మేబీ చాలామంది ఇప్పుడు మళ్ళీ అందరూ ఓల్డ్ is gold అన్నట్టు పాత రోజుల్లో ఏమేమి జరిగాయో అవన్నీ పాటించడానికి సిద్ధంగా ఉన్నారు.
అవును,
అలానే దీని గురించి ఇన్డెప్త్గా వీడియో కావాలంటే చాలా అవుతుంది కాబట్టి మీలో ఎవరికైనా వీడియో కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ దీని మీద ఒక పెద్ద వీడియో చేద్దాము. Thank you so much గురువు గారు.
ధన్యవాదాలు.